ఈ కథ విను, తెల్లవారేసరికి నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది, నిర్లక్ష్యం చెయ్యకు. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఈ కథ విను, తెల్లవారేసరికి నీ జీవితంలో ఒక అద్భుతము అనేది జరుగుతుంది, నిర్లక్ష్యం చెయ్యకు అని అమ్మవారు అయితే అంటున్నారు. ఈరోజు వారాహి అమ్మవారు అందించిన ఈ కథను ఇప్పుడు విందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు జై వారాహిమాత అని ఒక చిన్న కామెంట్ చేయండి. పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనే గృహస్థుడు ఉండేవాడు. అతడు మహాశివ భక్తుడు. దేవుడు వెళ్లేవాడు ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చిన కుంచెడు పాలు ఆలయానికి పట్టుకెళ్లేవాడు. శివుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆపై పాలను ఇంటికి తీసుకు వెళ్లేవాడు. ఇలా పరమనిష్టతో ప్రతిదినము కూడా కుంచెడు పాలను శివుడికి ఆరగింపు చేసేవాడు, స్వామిని అర్చించేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు శివదేవుడికి భార్యతో కలిసి పొరుగు ఊరికి వెళ్లవలసిన పని అనేది ఏర్పడింది. దాంతో తను నిష్టగా చేసే శివ పూజ అని అతను ఆలోచించసాగాడు. ఇంట్లో అందరికన్నా చిన్నదైనా తన కూతురిని దగ్గరికి పిలిచాడు. పాపమేము ఊరికి వెళుతున్నా, ఊరి నుండి తిరిగ వచ్చేదాకా ఇంటి దగ్గరనే జాగ్రత్తగా ఉండు. ఇంకొక ముఖ్యమైన పని అదేమిటి అంటే, మనం రోజు శివాలయంలో పాలను ఆరగింపు చేసేవాళ్లము, ఆ పని కూడా నువ్వే చేయాలి తల్లి అని జాగ్రత్తగా కాచి చల్లార్చిన మంచి గోవుపాలను కుంచెను కొలిచే పాత్రలో పోసుకొని గుడికి వెళ్లాలి. అక్కడ స్వామికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి, పాలను వ్యర్థము అనేది కానివ్వకు. ఆటలని పాటలని అటు ఇటు పరిగెత్తకుండా, సహవాసగత్తెలతో ఊరంతా కూడా తిరగకుండా ఇంటిపట్టునే ఉండి చెప్పిన పని చెయ్యమ్మా, మర్చిపోకు, మా బంగారం కాదు అని గడ్డం కూడా పట్టుకుని బ్రతిమిలాడి మరి తన కూతురిని ఉజ్జగించి మరి చెప్పాడు. అలా గుడికి వెళ్లే పని తన పాపకి అప్పగించాడు శివదేవుడు. ఆ పాప సరే అంది. శివదేవుడు భార్యతో కలిసి పొరుగురు వెళ్లాడు. పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు ముగించుకుని మంచి గోవా పాలన మరొక కాచి చల్లార్చి సరిగ్గా కుంచెడు పాలు కొలుచుకుని గిన్నెలో పోసుకుని గిన్నె చేత పట్టుకుని తన కట్టుకున్న పల్చని కొంగును పాలమీద కప్పి సరాసరి గుడికి చేరింది. గర్భాలయంలో కొలువై ఉన్న శివలింగం మూర్తి ఎదుట ఆ పాల గిన్నెను ఉంచి రెండు చేతులు ఎత్తి స్వామికి ముక్కింది. శివుడి కేసి చూసి చెప్పింది, ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగే చాటుగా నిలబడింది. కాసేపు నుంచని అలా చూడసాగింది. కాసేపు అయ్యాక వచ్చి ఆ గిన్నెలో చూసింది. గిన్నెలో ఉన్న పాలవైపు విచిత్రంగా చూసింది. పాలు తాగలేదా? నీకోసమే తెచ్చాను, తాగడానికి ఏమిటి నీకు ఇబ్బంది? పాలు అలాగే ఉన్నాయి, తాగవా? తాగు తాగు అంటూ శివుడి కేసి చూసి పురమాయించింది కదా అని ఆ పాపకు చింత మొదలైంది. అమ్మ నాన్నలు నాకు ఈ పని అప్పగించి వెళ్లారు, వాళ్ళు చెప్పినట్లే నేను చేశాను, ఎక్కడ ఏం లోపం జరిగిందో నాకు అర్థం కావడం లేదు. శివుడేమో ఈరోజు పాలు త్రాగడం లేదు. దాంతో ఆ పాపకి భయం అనేది పట్టుకుంది. శివుడు పాలు తాగకపోతే అమ్మానాన్నలతో దెబ్బలు తినాల్సి వస్తుంది కదా. శివుడి వైపు దీనంగా చూస్తూ, పాలు ఎందుకు తాగలేదు? లేదా రుచిగా లేవా? సద్దిపాలు అని అనుకుంటున్నావా? లేక పొగవాసన వస్తుందా? నీళ్లు కలిపానన ఆవుపాలు కాదన పోని, ఆకలిగా లేదా? ముఖం ముతిందా? కుంచెను లేవని నేనేమైనా వీటిమీద మనసు పెట్టుకున్నానా ఏంటి? చిన్నపిల్ల తెస్తే నేను తాగాలా అని కోపంగా ఉందా? ఎందుకు తాగవయ్యా అంటూ నిలదీయడం మొదలుపెట్టింది. పరమశివ పసిపాపను చేసి ఏమిటి సతాయింపు? ఆకలిగా లేదా పోని అదైనా నోరు తెరిచే చెప్పాలి కదా, పోతే పోని ఒక గుటక అన్న తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ పాప ఆ పరమశివుడిని ప్రతిమలాడుతుంది. నువ్వు కనుక ఈ పాలు తాగలేదంటే మా అమ్మ నాన్నలు నన్ను కొడతారు, అలా కొట్టిస్తావా నామీద ప్రేమతో నైనా త్రాగవా, నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఇలా సాధిస్తున్నావు, ఇవి కాక ఇంకా నీకేమైనా పాలు కావాలా అడుగు, నిమిషంలో తీసుకువస్తా, కాని తాగకుండా మాత్రం నన్ను ఏడిపించకు. లింగమూర్తి మయంలో పాయసం తింటావా, వీరభద్రుడి జాతరకు నిన్ను పంపిస్తాగా, మా నాయన కాదు మా శివయ్య కాదు రాఘవయ్య అంటూ అన్నం తినకుండా మారం చేసే వాళ్ల తమ్ముడిని వాళ్ల అమ్మ ఎలా బుజ్జగస్తుందో గుర్తు చేసుకుంటూ అలా బ్రతిమలాడుతుంది మరియు ఏడుస్తుంది. ఆ యొక్క అమాయకత్వానికి నవ్వుకున్నాడు కాని పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని అలా చూస్తూ ఉన్నాడు. ఆ పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతే ఆయన పరీక్షిస్తూ ఉన్నాడు. పాప కిందపడి అల్లరి చేస్తూ గెలగల కొట్టుకోసాగింది. ఈ శివుడు పాలు త్రాగమంటే బెల్లం కొట్టిన రాయిలో ఉన్నాడు, నాన్నగారు వస్తే నన్ను కోపగస్తారు అని ఏడవసాగింది. నువ్వు ఈ పాలు తాగలేదంటే నేనేదో పొరపాటు చేశానని మా వాళ్లు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పినా ఈ పనిలో ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం అనేది ఖాయం, అంతకంటే ఇక్కడే నీ ముందే చావడం మేలు అని తలను శివలింగానికి వేసి పాదుకుంది. ఆ సర్వేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా పాపను పట్టుకుని ఆపాడు. ఆ చిన్నారి ముందు చిద్విలాసంగా నిలబడ్డాడు. గిన్నెను తీసుకుని ఆ పాలన్నీ కూడా తాగేశాడు. పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు కాని ఆ రూపం అరుదైనది అని ఆ పాపకు తెలియదు. ఆయన దేవుడిని పిలిస్తే పలుకుతాడు, మనం పెట్టినవన్నీ తింటాడు, మన మాట వింటాడు అంటూ ఆనందించింది. ఆ పాప యొక్క తండ్రికి అనుకోకుండా ఒకరోజు ప్రయాణం కాస్త 4-5 రోజులు అయ్యింది. పాప రోజు తానే పాలు తేవడం, శివుడికి నివేదించడం, అది శివుడికి బాగా నచ్చింది. ఇలా ప్రతిరోజు పాలు తేవడం, శివుడు తాగడం ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరు వెళ్లిన తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళుతూ ఉంది. అమ్మానాన్నలను చూసి ఎగిరి గంతేసింది. ఇంతలో శివదేవుడు పాప చేతిలో పాల గిన్నెను చూశాడు. పాత్రలో పాలులేవు, ఎక్కడికి వెళుతున్నావు అని సందేహంగా అడిగాడు. అప్పుడు పాప గుడిలో శివుడు పాలు తాగిన వ్యవహారం అంతా కూడా చెప్పింది. శివదేవుడు పాప మాటలు నమ్మలేదు. శివుడు పాలు త్రాగడం ఏంది, నువ్వు ఏదో అబద్ధము అనేది చెబుతున్నావు, శివుడు పేరు చెప్పి నువ్వే త్రాగేశావా ఏంటి అని నిలదీస్తూ అడుగుతున్నాడు. నిజం చెప్పు అంటున్నాడు. ఆగ్రహంతో కూతురును అనరాన్ని మాటలను అన్నాడు. పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు నమ్మని శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్లారు. రోజులాగే పాప పాలను శివుని ముందు ఉంచింది. లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలిచింది. ఆ స్వామి పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరాని కోపం అనేది వచ్చింది. పోసి రోజు పాలు తాగే శివుడు ఇవ్వాళ త్రాగలేదే, చూడను కూడా చూడలేదు, కన్న తండ్రిని అబద్ధపు మాటలతో మోసం చేస్తావా, ఎన్ని కథలు చెప్పి మోసం చేశావే పాపిష్టిదానా, ఎంత శివ ద్రోహం చేశావే, ఉండు నీ పని చెబుతా, ఎంత నాటకం మాడవే, నిన్ను ఊరికే వదలను, నిన్ను వదిలిపెట్టను అని నీ పొట్ట చిలుస్తా అంటూ ఆక్రోశంతో పాపమీదకు విరికాడు. ఆ తండ్రి పాప భయంతో వణికిపోయింది. ఎటు వెళ్లాలో తెలియక గట్టిగా ఏడుస్తూ కొన్ని గట్టిగా పట్టుకుంది. ఇదిగో నేను ఉన్నాను అంటూ భయపడకు. అత్యంత దయతో మహాలింగమూర్తి పాపమీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరిచాడు. పాప అందులోకి చొరబడింది. తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చెక్కించుకున్నాడు. ఎక్కడికి పోతావే అంటూ యువతలకి తనని లాగపోయాడు. అప్పటికే పాప శివుడిలో ఐక్యమైపోయింది. వెంటనే ఆ దివ్యలింగము పాప మాయమైపోయింది. ఎంతో నిశ్చలమైనది ఆ పాప యొక్క భక్తి, అమాయకత్వము అదే శివుడికి.
ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని తన యొక్క బిడ్డకు దర్శనమిచ్చాడు, తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా నిదర్శనం ఏముంది? ఆనాటి నుండి ఆ పాప గోడగూర్చి అనే పేరుతో స్తుతించబడింది. ఈ కథ ఎవరైతే వింటారో వాళ్ల జీవితంలో సుబ్బయ్య అనుగ్రహంతో, ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో మీరు అనుకున్న కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. మీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులు కూడా ఆ శివయ్య తండ్రి అనుగ్రహం వలన తప్పకుండా మీ జీవితంలో మీరు అనుకునే కోరిక నెరవేరి తీరుతుంది. ఈ కథ విన్న వారందరికీ కూడా మంచి ఫలితాలు అనేవి తగ్గుతాయి. ఈ కథ కూడా మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాము. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.